ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి పుస్తకాన్ని రాయదగ్గ ఏకైక రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కదే. ఇంకా ఎవరి మీద పుస్తకం రాసినా ఆ పుస్తకం ఎలుకలు పందులు తింటే తప్ప ఎవడా పుస్తకాన్ని కూడా పట్టుకోలేడు. మీకు తెలుసో లేదో, విక్రమ్ పోలా గారు ఒక మాట రాశారు ఇందులో. నాయకుడు అంటే రాబోయే ఎన్నికల కోసం పనిచేసేవాడు కాదు. నాయకుడంటే రాబోయే ఎన్నికల కోసం పనిచేసేవాడు కాదు, రాబోయే తరాల కోసం పనిచేసేవాడు. That is Chandrababu Naidu. ఒక్క మాటే చెప్తున్నా, ఇందులో చాలామంది ప్రముఖులందరూ కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు రాశారు. నాకు తెలిసి మొత్తం చంద్రబాబు నాయుడు గారి యొక్క జీవితాన్ని పుస్తకంలో 245 పేజీల దాకా రాశారు విక్రమ్ పోలా గారు. వర్తమానంలో ఆయన పడ్డ ఘోష అయితే ఇందులో నాకు కనిపించలా. 53 రోజులు 72 అడుగుల జైలు గోడల మధ్య ఒక మహాస్వాప్నికుని బంధిస్తే ఆంధ్ర రాష్ట్రం వణికిన తీరు, ఆ మహాయోధుడు. మీ చిన్న విషయం చెప్తాను, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆంధ్ర రాష్ట్రం అంతా భయపడిపోయింది. నిజానికి చంద్రబాబు నాయుడు గారు భయపడలా, మేం భయపడ్డాం. ఆయన ఒక యోగిలాగా, ఒక దీక్షలాగా జైలు జీవితాన్ని ఆస్వాదించాడు. యోగులు అలాగనే ఉంటారు, యోధులు అలాగనే ఉంటారు. నేను చావు అనే కత్తి అంచు మీద మాట్లాడుతున్నా. మృత్యువు నాకు మిల్లీమీటర్ దూరంలో ఉంది, అయినా నా పోరాటం నిరంతరం మృత్యువుతోనే అంటాడు ఒక కవి. సముద్రం అలలు తలలు దించవు, సముద్రం ఒకటి మోకాల దగ్గర మొరగదు అంటాడు ఒక కవి. కొన్ని జీవితాలు అలాగనే. నా సోటి సహచరుడు, నా పాత్రికేయుడు, పాతికేళ్ల పాత్రికేయ ప్రయాణంలో బాలకోటయ్య కూడా అక్షరాలను నమ్ముకున్నాడు తప్ప అమ్ముకోలేదు. అమ్ముకొని ఎరగం మేము, అమ్ముకోవడం మాకు తెలియదు.